అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ మన పార్టీ బలోపేతానికి కంకణం అవుతా ఉన్నాం. మన అలాగే మళ్ళీ మనం ఇంత పారదర్శకంగా, ఒక ఉత్సాహంగా, ఉత్తేజంగా మరి ప్రజలకు ఒక అగ్ని అవుదాం అని చెప్పి ఈ సందర్భంగా పిలిపిస్తూ
ఈ సభకు ముఖ్య అతిథిగా వచ్చేసి
కామ్రేడ్స్, బయట ఉన్న ప్రతి ఒక్క కార్యకర్త లోపలికి వచ్చి ఏర్పాటు చేసిన కుర్చీలలో ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాను. పేదలదే ఎర్రజెండా, సీపీఐ అంటే గుండెల చప్పుడురా, ఎర్రజెండ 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 ఎర్రజెండ. ఢిల్లీలో వాడెవడో, గల్లీలో వీడెవడో, ఢిల్లీలో వాడెవడో, గల్లీలో వీడెవడో, అధికారం నెత్తికెక్కి అహంకారం.
నిర్వర్తించి జీవితాంతం కమ్యూనిస్ట్ పార్టీ నీడన మరి నాయకత్వం వహించినటువంటి దానిలో ప్రథముడు, ముఖ్యుడు, నాకు బాగా సుపరిచితం చెప్పేసి కూడా ఈ సందర్భంగా సగర్వంగా తెలియపరుస్తా ఉన్నాను. ఒక పెద్ద ఉదాహరణ కూడా. తర్వాత మన భారత కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించి మనం ఒకసారి గమనించాలి. ఇన్నేళ్ల పోరాటం, మన త్యాగాల పోరాటం, మన అధికారం కొరకు కాదు. మనం ఎప్పుడూ అధికారం రావాలని ఆలోచించలేదు. మీరందరూ చూడండి, మన నాయకులు ఎవరు, ఏ నాయకులు తీసుకుపోతారు?
ఏ నాయకుడిని తీసిపోతారు? ఏ నాయకుడిని తీసుకోరు? రావి రెడ్డి పెద్ద ఏంటిది ఆయన? రావి రెడ్డి భువనగిరి నుంచి పార్లమెంట్ సభ్యుడిగా పెద్ద మెజార్టీ గెలిచినాడు. నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ మన తొలి ప్రధాని కంటే ఓట్లు ఎక్కువ వచ్చినాయి. అసలు ఇవాళ పార్లమెంట్ లో మన మన సరే ఈ మధ్య కొత్త పార్లమెంట్ ప్రారంభించుకున్నారు, కానీ పాత పార్లమెంటును మొట్టమొదట మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత పార్లమెంటును ప్రారంభం చేసింది ఎవరయ్యా అంటే ఓ కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు. ఆయన ఎవరయ్యా అంటే తెలంగాణ పోరాట యోధుడు రావి నారాయణ రెడ్డి అని గర్వంగా చెప్పగలిగే అవకాశం తెలియపరుస్తున్నాను. ఇంకా అనేక ఉదంతాలు ఉన్నాయి. మరి నల్గొండ జిల్లాలో, వరంగల్ జిల్లాలో, కరీంనగర్ జిల్లాలో, ఆదిలాబాద్ జిల్లాలో, మెదక్ జిల్లాలో ఎక్కడ చూసినా వరంగల్ ప్రాంతంలో, పరకాల ప్రాంతంలో అనేక త్యాగదరులు, తొలి అమరవీరులు దొడ్డి కోరయ్య, మరి అలాగే చిట్యాల, మరి ఐలమ్మ, చాకలి ఐలమ్మ అంటాం మనం. అలాంటి అనేక మంది యోధాన యోధుల త్యాగాల పునాదుల మీద తెలంగాణ ప్రాంతంలో కమ్యూనిస్ట్ పార్టీ మరి వేలాది ఎకరాల భూములు వచ్చింది. ఇవాళ నేను సగర్వంగా చెప్తా ఉన్నాను, ఏ ఊరికి వెళ్ళినా, ఏ పుట్టును అడిగినా, ఏ చెట్టును అడిగినా, ఏ కొమ్మను అడిగినా అసలు పేదోళ్లకు మరి ప్రభుత్వ భూములు వంచింది ఎవరు? ఏ పార్టీ వాడు వంచాడు? అసలు ప్రభుత్వ భూములు వంచింది ఏ పార్టీ వారు వంచారు? ప్రభుత్వ భూములు ఎవరు వంచారు? కమ్యూనిస్ట్ పార్టీ వంచి, సిపిఐ వంచింది. అందుకనే మన పార్టీ భూములు వంచింది, వెట్టి చాకరీ రద్దు చేసింది, అయ్యా నీ బాంచనే చేతులతోటే బందూకులు పట్టించింది. అంటే ఉట్ట చేతులే, ఉట్టే చేతులే, మట్టి చేతులే బందూకులు పట్టించినటువంటి పరిస్థితి. అంటే అలాంటి త్యాగాల చేర పోరాటాల చరిత్రకు మనం నాయకులుగా సభ్యులుగా ఉన్నందుకు, ఆ వారసత్వాన్ని పురిపుచ్చినందుకు గర్వపడాలా కమ్యూనిస్ట్ పార్టీ ఉన్నందుకు. ఇది నిజాయితీ గల పార్టీ, నిప్పులాంటి పార్టీ, నిబద్ధతకు మారుపేరుగా పార్టీ, మంచి కొరకు మానవ విలువలకు నిలబెట్టే పార్టీ, ఇది పేద ప్రజల పక్షపాతి అని చెప్పేసి కూడా సగర్వంగా ఈ సందర్భంగా నేను తెలియపరుస్తా ఉన్నాను. పేద ప్రజలు ఎక్కడ ఉంటే ఆడ కమ్యూనిస్ట్ పార్టీ ఉంటుంది. పేద ప్రజలు కూడా ఎర్ర జెండా నీడ కింద మరి ఎక్కడైతే త్యాగాలు ఎక్కడైతే సమావేశం అవుతారో అక్కడే మనకు ఫలితాలు వస్తుంది. ఎక్కడైతే మనం మరి ఎక్కడైతే పోరాటాలు బాగా సాగించామో అక్కడనే మనకు సమస్యలు పరిష్కారం అయ్యాయి. అందువల్ల ఇవాళ భూమి సమస్య ఇప్పటికీ ఉన్నది. ఇంకా ఇంకా మనం చూస్తున్నాం, భూమి దున్నేవాడికి భూమి అని భూములు వచ్చినా మనం ఆ భూములు లాక్కునే పోరాటం మళ్ళీ సాగింది. ఆ తర్వాత కాంగ్రెస్ మిగతా పార్టీలు వాళ్ళు చేశారు, అయినా ముఖ్యమంత్రి ధైర్యంతో నిలబడ్డాం. ఇవాళ మనం పార్లమెంట్ లో తక్కువ సీట్లు ఉన్నాయి, అసెంబ్లీలో లేవు, ఒక్క సీటే ఉన్నది, లేకుంటే మనం మండల జిల్లా పరిషత్ గెలుస్తలేము, ఆడ గెలుస్తాం, ఏంటంటే ఉన్నది బాధ. కానీ ఎవరి కొరకు గెలుస్తాం మనం? నా కొరకు గెలిచేది నేను ఎమ్మెల్యే ఉంటే నా కొరకు ఉన్నానా? నేను ఎమ్మెల్యే ఉంటే ఏం చేశాను? లేదా అంతకుముందు ఉన్న ఎమ్మెల్యేలు ఏం చేశారు? లేదా ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యేలు ఏం చేస్తా ఉన్నారు? ఒక్కసారి పేరే చేయాలి, చర్చించాలా, మాట్లాడదాం. ఎక్కడంటే అక్కడ సిపిఐ ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, లేక ఎంపీపీలు కానీ, డిప్యూటీ సర్పంచ్లకు కానీ వేరే పార్టీ వాళ్లకు మనకు భూమి ఆకాశానికి తేడా ఉంటది. మనం ప్రజల మధ్య ఉంటాం, ప్రజల కొరకు ఉంటాం, ప్రజల సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి చెప్పదలుచుకున్నాం.
అందువల్ల భారత కమ్యూనిస్ట్ పార్టీకి సుదీర్ఘ పోరాటాల చరిత్ర ఉంది. అయితే మనకి అన్ని ఆటుపోట్లు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి. మన తరం పోతున్నది, కొత్త తరం రావాలా? ఇలా మనం మరి ఈ దేశంలో ఎవరికైనా ఒక ఎజెండా ఉందా? ఇప్పుడు మన భారత రాజ్యాంగం ఉంది. రాజ్యాంగంలో డాక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏం చెప్పారు? కూడు, గుడ్డ, నీడ, విద్య, వైద్య సౌకర్యాలు అందరికీ అందాలని చెప్పాడు, అందరికీ చెందాలని అని చెప్పాడు. అందుకున్నాయా ఇప్పటికి? ఎందుకు అంతలేవు? ఇప్పుడు నేను పొద్దున మా పార్టీ ఆఫీసులో కూర్చుంటే ఎట్ట గురువారెడ్డి గారు ఆఫీస్ కూర్చుంటే అక్కడికి ఫోన్, ఒక అమ్మాయి కార్మికుడికి బాగా మన భర్త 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 ఎత్తుతాడు, కానీ అడ్డపడ్డాడు. కార్మికుడికి బాగా మన భర్త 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 ఎత్తుతాడు, కానీ అడ్డపడ్డాడు. అతను ఇప్పుడు బతికే పరిస్థితి లేడు. ఆయనకు ఐదు లక్షలు బిల్లు వేశారు. ఎట్లా దానికి మాట్లాడి చెప్పి మరి తక్కువ చేయమని చెప్పి దానికి ఏర్పాటు చేసి మాట్లాడాల్సి వచ్చింది. ఎందుకు చెప్తా ఉందంటే ఇలా అమాలి కార్మికులకి రక్షణ లేదు, భవన నిర్మాణ కార్మికుల బతుకులు ఉన్నాయి. మరి అట్లాగే ఇంకా అసంఘటిత రంగ కార్మికులు గ్రామ పంచాయతీ, మున్సిపల్ లేదా రైస్ మిల్లర్లు అన్నింటిలో పనిచేసే వాళ్ళ పరిస్థితి ఈ రకంగా ఉంది. అసంఘటిత రంగం ఒక రకంగా ఉంది, సంఘటిత రంగం ఒక రకంగా ఉన్నది. రైతుల బతుకులు మరి అలా ఇంకా ఆ పాత ప్రభుత్వం పోయింది, కొత్త ప్రభుత్వం వచ్చింది. మరి వీళ్ళు కూడా రైతు బంధు, రైతు భరోసా ఇస్తలేరు, వడ్డీ మాఫీ కాపాయని బాధలు ఉన్నాయి, గిట్టుబాటు ధరలు లేవని ఉన్నాయి, మద్దతు ధర రాకపోయినా ఉన్నాయి, కూలీలకు సంబంధించి ఈ చేసుకునే బిల్లులు రాకపోయి. నిన్న మేము మధ్యాహ్న భోజనం వర్కర్స్ ఉంటే వాళ్ళ ఘోష ఐదు నెలలు ఆరు నుంచి బిల్లులు రాలేదు. అలాగే మరి ఈ అంగన్వాడీ బిల్లులు లేవు. ఇలాంటి అనేక సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యల కారకులు ఎవరు? ఈ సమస్యల కొరకు కారకులు బూర్జా పాలకులే, బూర్జా పార్టీల పాలకులే. అయితే మనం కూడా అప్పుడప్పుడు తప్పనిసరి పరిస్థితిలో మన వాణి వినిపించాలి. మనకేం పదవి కావాలని కాదు ఇక్కడ, మన మన వాణి వినిపించాలి. అసెంబ్లీలో ఉంటే ఏం చేశారు? అసెంబ్లీలో ఉంటే మరి అసంఘటిత రంగ కార్మికులు మరి ఏదో చట్టం కావాలా అని చెప్పి దానిపైన అసంఘటిత రంగ చట్టం కొరకు అప్పుడు పోరాటాం. ఆ రకంగా రైతులకు సంబంధించి, కూలీలకు సంబంధించి అందరికి ఇల్లు కావాలా, అందరికి ఇళ్ల స్థలాలు కావాలా, అందరికీ ఆరోగ్యం అందుబాటులో ఉండాలా, ఆరోగ్యశ్రీ అందుకని అప్పుడు వచ్చింది. అలాగే అందరికి ఇల్లు వచ్చినాయి. ఇప్పుడు కూడా చెప్పేది ఏంటంటే సమస్యల కొరకు అనిత్యం పోరాడుతున్నాం మనం, ఉద్యమిస్తుంది మనం. అయితే మనకు అధికారం వస్తలేదు. ఎందుకు వస్తలేదంటే మనం కూడా తెగించి ప్రజల మధ్య ఉండి పోరాటం చేయాలి. మనం తెగింపు చేయకపోతే మనం ఈ వంద సంవత్సరాలు చెప్పుకుంటే కూడా లాభం లేదు. ఈ వంద సంవత్సరాలు చెప్పుకోవడానికి మిగిలిపోతాం మనం, చెప్పుకోవడానికి మిగిలద్దు. గతంలో ఎట్లయితే మిలిటరీ పోరాటాలు చేసినామో, త్యాగాలు చేసినామో, మన వారసులు ఆనాడు తుపాకులు బట్టి ఖబర్దారు ఎవరురా దొర మాకు, ఎవడు భూస్వామి ఎవడైతే మా మాకు హక్కు ఉంది, మేము భూమి మీద పుట్టినాం, అందరూ అయ్యో పుడతారు, మేము కూడా పుట్టాం, మాకు హక్కు ఉంది, స్వేచ్ఛ ఉంది, మేము కూడా ఈ దేశ పౌరులం అని చెప్పి ఎట్లయితే మనం ఆనాడు కొట్లాడిలో మన మనకంటే ముందు నాయకులు ఆ తరం ఇప్పుడు కూడా మనం ఆ వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్నాం కాబట్టి అట్లా కొట్లాడి పోట్లాడితేనే మీకు అందరికీ నేను చెప్పక్కర్లేదు, అడగకుండా అవైన పెట్టదు. కార్మికుడికి బాగా మన భర్త భర్త ఎత్తుతాడు కానీ అడ్డపడ్డాడు, కానీ ఇప్పుడు బతికే పరిస్థితి లేడు. ఆయనకు ఐదు లక్షలు బిల్లు వేశారు. ఎట్లా దానికి మాట్లాడి చెప్పి మరి తక్కువ చేయమని చెప్పి దానికి ఏర్పాటు చేసి మాట్లాడాల్సి వచ్చింది. ఎందుకు చెప్తా ఉందంటే ఇలా అమాని కార్మికులకి రక్షణ లేదు, భవన నిర్మాణ కార్మికుల బతుకులు ఉన్నాయి. మరి అట్లాగే ఇంకా అసంఘటిత రంగ కార్మికులు గ్రామ పంచాయతీ, మున్సిపల్ లేదా రైస్ మిల్లలు అన్నింటిలో పనిచేసే వాళ్ళ పరిస్థితి ఈ రకంగా ఉంది. అసంఘటిత రంగం ఒక రకంగా ఉంది, సంఘటిత రంగం ఒక రకంగా ఉన్నది. రైతుల బతుకులు మరి అలా ఇంకా ఆ పాత ప్రభుత్వం పోయింది, కొత్త ప్రభుత్వం వచ్చింది, మరి వీళ్ళు కూడా రైతు బంధు రైతు భరోసా ఇస్తలేరు, వడ్డీ మాఫీ కాపాయని బాధలు ఉన్నాయి, గిట్టుబాటు ధరలు లేవని ఉన్నాయి, మద్దతు ధర రాకపోయినా ఉన్నాయి, కూలీలకు సంబంధించి ఈ చేసుకునే బిల్లు రాకపోయా. నిన్న మేము మధ్యాహ్న భోజనం వర్కర్స్ ఉంటే వాళ్ళ ఘోష ఐదు నెలలు ఆరు నుంచి బిల్లు రాలేదని, అలాగే మరి ఈ అంగన్వాడీలకు బిల్లులు లేవు, ఇలాంటి అనేక సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యల కారకులు ఎవరు? ఈ సమస్యల కొరకు కారకులు బూర్జా పాలకులే, బూర్జా పార్టీల పాలకులే. అయితే మనం కూడా అప్పుడప్పుడు తప్పనిసరి పరిస్థితిలో మన వాణి వినిపించాలి. మనకేం పదవి కావాలని కాదు ఇక్కడ, మన మన వాణి వినిపించాలి. అసెంబ్లీలో ఉంటే ఏం చేశారు? అసెంబ్లీ ఉంటే మరి అసంఘటిత రంగ కార్మికులు మరి ఏదో చట్టం కావాలా అని చెప్పి దానిపైన అసంఘటిత రంగ చట్టం కొరకు అప్పుడు పోరాడాం. ఆ రకంగా రైతులకు సంబంధించి, కూలీలకు సంబంధించి అందరికి ఇల్లు కావాలా, అందరికి ఇళ్ల స్థలాలు కావాలా, అందరికీ ఆరోగ్యం అందుబాటులో ఉండాలా, ఆరోగ్యశ్రీ అందుకని అప్పుడు వచ్చింది. అలాగే అందరికి ఇల్లు వచ్చినాయి. ఇప్పుడు కూడా చెప్పేది ఏంటంటే సమస్యల కొరకు అనిత్యం పోరాడుతున్నాం మనం, ఉద్యమిస్తుంది మనం. అయితే మనకు అధికారం వస్తలేదు. ఎందుకు వస్తలేదంటే మనం కూడా తెగించి ప్రజల మధ్య ఉండి పోరాటం చేయాలి. మనం తెగింపు చేయకపోతే మనం ఈ వంద సంవత్సరాలు చెప్పుకుంటే కూడా లాభం లేదు. ఈ వంద సంవత్సరాలు చెప్పుకోవడానికి మిగిలిపోతాం మనం, చెప్పుకోవడానికి మిగిలద్దు. గతంలో ఎట్లయితే మిలిటరీ పోరాటాలు చేసినామో, త్యాగాలు చేసినామో, మన వారసులు ఆనాడు తుపాకులు బట్టి ఖబర్దారు ఎవడరా దొర మాకు, ఎవడు భూస్వామి ఎవడైతే మా మాకు హక్కు ఉంది, మేము భూమి మీద పుట్టినాం, అందరూ అయ్యే పుడతారు, మేము కూడా పుట్టాం, మాకు హక్కు ఉంది, స్వేచ్ఛ ఉంది, మేము కూడా ఈ దేశ పౌరులం అని చెప్పి ఎట్లయితే మనం ఆనాడు కొట్లాడినో మన మనకంటే ముందు నాయకులు ఆ తరం ఇప్పుడు కూడా మనం ఆ వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్నాం కాబట్టి అట్లా కొట్లాడి పోట్లాడితేనే మీకు అందరికీ నేను చెప్పక్కర్లేదు, అడగకుండా అవ్వైన భూమి పెట్టదు
అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ మన పార్టీ బలోపేతానికి కంకణం అవుతా ఉన్నాం. మన అలాగే మళ్ళీ మనం ఇంకా పారదర్శకంగా ఒక ఉత్సాహంగా ఉత్తేజంగా మరి ప్రజలకు ఒక అగ్గిత అవుదాం అని చెప్పి ఈ సందర్భంగా పిలిపిస్తూ ఈ సభకు ముఖ్య అతిథిగా చేసి.